మనం ఇవాళ విఘ్నేశ్వర చవితికి చదువుకుంటున్నటువంటి కథ ఏది ఉందో అది అబద్ధాల పుట్ట. దాన్ని ఎవరు రాశారో నాకు తెలియదు, అది ఎలా వచ్చిందో ప్రచారంలోకి నాకు తెలియదు. అసలు ఆ కథ ఏది చెప్పబడిందో ఆ కథ నిజంగా శమంతకోపాఖ్యానం కాదు. నేను ఎన్నోసార్లు నా ప్రసంగాల్లో ఆ మాట చెప్పాను. అసలు విష్ణు పురాణాల్లోనూ వాటిల్లోనూ ఉన్న కథ వేరు. ఇవాళ మరి పుస్తకాలు ముద్రణ అనేటటువంటిది వచ్చేసింది కాబట్టి ఎవరి నోటికొచ్చినట్టు ఎవరి చేతికొచ్చినట్టు వాళ్ళు రాసేశారు. ఆ వినాయక చవితి కథ లోకంలో ప్రచారంలోకి ఎలా వచ్చిందో నాకు తెలియదు. కానీ ఈ సంవత్సరం ఒక సంకల్పం చేశాం, వీలైతే ఈ సంవత్సరం విఘ్నేశ్వర చతుర్థికి యథార్థమైనటువంటి కథ విష్ణు పురాణాదులలో ఏది చెప్పబడిందో ఆ కథని ముద్రణ వేసి అందజేసే ప్రయత్నం చెయ్యాలి అని సంకల్పం చేసి ఉన్నాం. మరి అది పరమేశ్వరుడి అనుగ్రహం ఉంటే జరుగుతుంది. హైదరాబాద్లో దాని గురించి ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు నేను హైదరాబాద్ ప్రసంగాలకు వెళ్ళినప్పుడు దాని మీద ఒక రోజు నేను కూర్చుంటే బహుశా అది పుస్తక రూపంలో బయటకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అందులో కూడా శమంతకోపాఖ్యానంలో బలరాముడు కనపడతాడు. మనం చదువుతున్న వాటిల్లో ఎక్కడా కనపడడు, కానీ అసలు శమంతకోపాఖ్యానంలో బలరాముడు కూడా కనపడతాడు. కనపడి ఆయన కృష్ణ పరమాత్మ మీద కోపం వచ్చి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయినప్పుడే అక్రూరుడికి కబురు చేసి మళ్ళీ వెనక్కి పిలిపిస్తాడు. అందుకని బలరామకృష్ణులు ఇద్దరిది కూడా అవినాభావ సంబంధం. ఇద్దరూ ఎప్పుడూ కలిసే ఉంటారు. కృష్ణ పరమాత్మని అంత సేవించి అన్ని విధాలా ఆయనతో కలిసి ఉన్నటువంటి అవతారం బలరామావతారం. అందుకే బలరాముడు పక్కన లేకుండా కృష్ణుడు ఎక్కడా కనపడడు. ఒకవేళ బలరాముడు పక్కన లేకుండా కృష్ణుడు కనపడ్డాడు అంటే చాలా విశేషమైనటువంటి లీల ఏదో జరుగుతోంది అని గుర్తు. ఒక్క కాళీయమర్దనం జరుగుతున్నప్పుడు మాత్రం బలరాముడు పక్కన ఉండడు. ఎందుకనంటే అసలు కాళీయుడి పడగలలో చుట్టబడినటువంటి కృష్ణుణ్ణి చూసి మిగిలిన వాళ్ళందరూ చనిపోతారేమోనని బలరాముణ్ణి విడిచిపెట్టి వెళ్ళాడు. అప్పుడు నిజంగానే వాళ్ళందరూ యమునా నదిలో దూకి ప్రాణం విడిచిపెట్టేస్తామన్నప్పుడు గోపాల బాలుర్ని గోపకాంతల్ని రక్షించినవాడు బలరాముడే. మీరెవరు బెంగ పెట్టుకోకండి, కృష్ణుడు కాళీయుని పడగలలోంచి విడివడి కాళీయమర్దనం చేసి పైకొస్తాడు, బెంగ పెట్టుకోకండి అని చెప్పి ఆపుతాడు. అలాగే బ్రహ్మగారు ఆ దూడలన్నింటినీ దాచేసినటువంటి సందర్భంలో కృష్ణ పరమాత్మ మళ్ళీ అన్నిటినీ సృజిస్తే ఆ ఆవులు దూడల మధ్య ఉన్నటువంటి అపారమైన ప్రేమని గమనించి ఇవి బ్రహ్మగారి సృష్టిలోవి కావు, నా తమ్ముడు సృష్టించాడని కనిపెట్టినవాడు కూడా బలరాముడే. అప్పుడు బలరాముడితోటే కృష్ణుడు చెప్తాడు, వాళ్ళిద్దరి మధ్య ఎంత అన్యోన్యమైన సంబంధం ఉంటుంది అన్నది గమనించడానికి బలరామావతారం శ్రీకృష్ణావతారానికి పక్కనే ఉంటుంది. పుట్టడం కూడా 8వ అవతారం కృష్ణ భగవానుడైతే, 8వ గర్భం కృష్ణ పరమాత్మ అయితే, 7వ గర్భం బలరాముడు. కాబట్టి అంత దగ్గర లక్షణము కలిగిన వారు యోగమునందు కూడా నిజానికి అలాగే చెప్తారు. యోగ మార్గంలో అష్టాంగ యోగంలో 8వ స్థాయిని సమాధి అంటారు, 8వ మెట్టు. ఆ 8వ మెట్టు అయినటువంటి సమాధి కృష్ణ పరమాత్మ. 8వ మెట్టు సమాధి కృష్ణ పరమాత్మ అయితే 7వ మెట్టు బలరాముడు. అందుకే అంత దగ్గరగా ఉంటుంది. అందుచేత బలరామావతారం చాలా విశేషంగా స్తుతింపబడినటువంటి అవతారం. ఇది కాకుండా ఇంకా భాగవతాదుల్లో మీరు చూసినప్పుడు ఆయన మళ్ళీ ఒకసారి నందవ్రజానికి తిరగలడం, ఆ గోపాలకాంతలందరినీ కూడా ఉపశాంతిపరచడం, ఇట్లాంటివి మీకు కొంతవరకు కనపడతాయి. నేను బలరామావతారానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి విషయాల మీద ఒక విహంగ వీక్షణం చేశాను. అది ఆ భగవంతుని యొక్క దశావతారాల్లో 8వ అవతారం.